భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అది
మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గురించి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను.
ఈ పంతొమ్మిదవ వచనం చూడండి. భూమి మీద మీలో ఇద్దరు మరియు మీలో ఇద్దరు తాము వేడుకొని దేన్ని గూర్చైనను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున నా తండ్రి వల్ల వారికి దొరుకుందని మీతో చెప్పుచున్నాను అన్నాడు. ఏ ఇద్దరు ఏకీభవించి అడిగితే దొరికిద్దంటే, ఏకీభవించకుండా సింగిల్గా అడిగితే దొరకదా? కొద్దిగా ఆలోచించి చెప్పండి, దొరకదా? దొరికిద్దా దొరకదా? అంటే సింగిల్ పర్సన్ ప్రార్థన చేస్తే దేవుడు వినడా? అట్లయితే భక్తులందరూ మరి ఒంటరిగా ప్రార్థన చేశారు, జవాబులు పొందారు కదా, మరి ఇదేంది? అంటే సింగిల్గా మనం చేసే ఏకాంత ప్రార్థన, మనం వ్యక్తిగతంగా చేసుకునే ప్రార్థన ఒకటి, సామూహికంగా మనం చేసేటువంటి ప్రార్థనకు మరి ఎక్కువ విలువ ఉంది అనేది చెప్పకనే చెప్తున్నాడు. అంటే వ్యక్తిగతంగా చేసుకునే ప్రార్థనకి విలువ లేదంటే ఉంది, అది నీ పర్సనల్, నువ్వు ఆయన, నీకు నీకు ఆయనకు ఉన్నటువంటి ఇబ్బందులు పర్సనల్, అదంతా నీ సోప వేరు. కానీ నువ్వు మరొకరితో కలిసినప్పుడు నీ పర్సనల్ ప్రార్థన చేస్తావు నువ్వు. నిజం చెప్పు నాకు, నువ్వు మరొక వ్యక్తితో మోకాళ్ళు వేసినప్పుడు నీ పర్సనల్ ఎత్తి నువ్వు ప్రార్థన చేస్తావా? ప్రభువా నాకు దరిద్రగొట్ట ఆలోచనలు వస్తున్నాయి తండ్రి, చండాలంగా ఆలోచనలు వస్తున్నాయి తండ్రి, వాటిని తీసేయి అని నీ ఆలోచనలు వర్ణించావనుకో, పక్కన ప్రార్థనలు ఏకీభవించేవాడు లేదు, వీడు. అవునా? కాబట్టి మనం సింగిల్గా ఉండి ప్రార్థన చేసుకునేటప్పుడు మనకు కలిగే దృష్టి లోపాలు, వినికిడి లోపాలు, మాటల దోషాలు, ప్రభువా నిన్న నా భార్యని ఇలా తిట్టాను అని నువ్వు ఇద్దరు ముగ్గురు ప్రార్థన చేసే దగ్గర కూర్చొని నేను ఇలా తిట్టాను అనగలవా? ఇలా ఈ తప్పు మాట అన్నాను అనగలవా? అనలేవు. అంటే ఇద్దరు ముగ్గురు కలిసిగా ప్రార్థన చేసేటప్పుడు నీ పర్సనల్ పొరపాటును కూడా నువ్వు ఎత్తావు. నీ పర్సనల్ ఎత్తి నీ లోపాలు దిద్దుకొని, నీ తప్పులు ఒప్పుకొని, నువ్వంటూ పశ్చాత్తాపడి యేసయ్య పాదాలు పట్టుకొని దేవునితో సమాధానపడి దేవునితో వ్యవహరించేదానికి ఏకాంత ప్రార్థన. అందులో ఇక నువ్వు హోల్ హార్టెడ్గా ఇక దేవుడితో అన్ని మాట్లాడుకోవచ్చు. నీ భావాలు, నీ అనుభూతులు, నీ కోపతాపాలు, నీ ఫీలింగ్స్ మొత్తం చెప్పుకోవచ్చు. కానీ మరొక వ్యక్తి దగ్గర కూర్చున్నప్పుడు ఇక నువ్వు చెప్పమన్నా చెప్పబోయి, ఇకంతా ప్రభువా ఇక అంతా ఎట్లా దేశం కోసం వచ్చిద్ది, సంఘం కోసం వచ్చిద్ది, సమాజం కోసం వచ్చిద్ది, శ్రమలో ఉన్న బిడ్డల కోసం వచ్చిద్ది, నశించిపోతున్న ఆత్మలు, ఇవన్నీ వస్తాయి. కానీ నీ వ్యక్తిగతం మాత్రం రాదు. ఒకవేళ వచ్చినా ఏమొచ్చింది తెలుసా? నీ పర్సనల్ ప్రాబ్లం ఏవైతే ఉన్నాయో వాటిని గురించి మాత్రమే నువ్వు ఎత్తుతావు, కానీ లోపాలు ఎత్తలేవు. కాబట్టి ఇద్దరు ఏకీభవించి ప్రార్థన చేసేటప్పుడు తమ కోసం వారు ప్రార్థన చేయరు, వారు మిగిలిన సంఘం కోసం, సమాజం కోసం ప్రార్థన చేస్తారు. ఎంతమందికి అర్థమైంది అక్కాయ్? అర్థమైన వాళ్ళు చేతులు ఎత్తండి. అన్నయ్య నిజంగా అర్థమైందా లేదా? రైట్. పర్సనల్ ప్రార్థనలో ఏం ఎత్తుతాం? ఏ విషయాలు ఎత్తుతాం? మన పర్సనల్, మన ఫీలింగ్స్, భావోద్రేకాలు, భావాలు, లోపాలు, మంచి చెడ్డ మొత్తం ఓపెన్ చేసి మాట. ఇద్దరు ముగ్గురు కూర్చున్న దగ్గర మనం ప్రార్థన చేసేటప్పుడు పొరపాటును కూడా అయ్యి, పోనీ ఇంకొకటి కూడా చెబుతా, ఇద్దరు ముగ్గురుగా మనం ప్రార్థన చేసేటప్పుడు మనతో కూర్చున్న వ్యక్తి, ప్రభువా పెద్దవాడికి ఉద్యోగం కోసం ప్రార్థన చేశాను, ఉద్యోగం ఇచ్చావు తండ్రి, నీకు స్తోత్రం. పక్కన వేరే వాళ్ళు ఉన్నారు, ప్రార్థనల వాళ్ళు ఉంది తండ్రి స్తోత్రం అంటున్నారు. ఇప్పుడు నువ్వు మొదలుపెట్టి, ప్రభువా పెద్ద కుమారుడికి ఉద్యోగం లేదని ఏడిస్తే ఉద్యోగం ఇచ్చావు తండ్రి. వాళ్ళు అప్పటికే ఆ ఒక్క మాటకే అప్పటిదాకా స్తోత్రం స్తోత్రం అనేవాళ్ళు ఈ మాట అనగానే, అయ్యా బిడ్డ అపార్ట్మెంట్ ఏదో ఫలానా అపార్ట్మెంట్లో ప్లాట్ బేరం చేస్తున్నాడంటే తండ్రి బిడ్డకు ఒక నివాసం నాయనా, అయ్యా తొంభై లక్షలు అంటే తండ్రి. వీళ్ళకేమో రేకుల షెడ్లు పక్కన కూర్చున్న వాళ్ళకి, పక్కన కూర్చున్న వాళ్ళకి రేకుల షెడ్లు, ఏమేమో తొంభై లక్షల ప్లాట్ ఇప్పించమని ప్రార్థన చేస్తుంది వీళ్ళ మధ్యలో. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళు ఏడుతారా? అవును తండ్రి తొంభై లక్షలు అని అంటారా? వీళ్ళు అంటారా? వీళ్ళు మొఖాలు ఎట్ట పెడతారు? ఇక ఆ మనిషి వీళ్ళిద్దరిని కూర్చోబెట్టుకుని ఆ ప్రార్థన చేస్తుంది అనుకో, చిన్న కొడుకు అమెరికా వెళ్ళాలనుకుంటున్నాడు ప్రభువా, సబ్బు ఇందిరా మాకి గోల, ఈ అమెరికా లే. పాపం ఆమె ప్రార్థన వాస్తవమే, తన బిడ్డల్ని దేవుడు దీవించాడు, వాళ్ళు ఉన్నత స్థితిలో ఉన్నారు. కానీ నలుగురిలో కూర్చున్నప్పుడు ఈ విషయాలు ప్రస్తావిస్తే వాళ్ళు తృప్తిగా ఏకీభవించగలరా? ఎందుకంటే ఆమె ప్రార్థనలన్నీ కూడా భౌతికంగా ఉన్నాయి అండ్ పర్సనల్గా ఉన్నాయి. అప్పుడు మిగిలిన వాళ్ళు వాళ్ళు కూడా ఫీల్ అవుతారా? అవునయ్యా అమెరికా పంపించాయా అంటారా? అంతకుముందు ఎక్కడ అలాంటి ఫీలింగ్తో వస్తా ఏకీభవిస్తారు తెలుసా? ఆత్మలు నశించిపోతున్నాయి ప్రభువా, త్రాగుబోతులుగా, వ్యభిచారులుగా, జోదరులుగా, నరహంతకులుగా, మాంత్రికులుగా, విగ్రహారాధికులు, ఘోరమైన పాపాలు నశించిపోతున్న వ్యక్తులు ఉన్నారు.
ప్రభువా అని ఎలుగెత్తినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు మిగిలిన వాళ్ళు అవునయ్యా అంటారు. ఈ విషయం దేవకుండా పర్సనల్ తెచ్చి ప్రభువా ప్లాటు తండ్రి అని అనుకో, అవును తండ్రి అంటారా? అంటారా? అప్పుడు దాకా భారంతో అవునయ్యా అవునయ్యా అన్నోళ్ళు ఏమో ప్లాట్ అనగానే అవును తండ్రి ఇత్తయ్య లేకపోతే లేదు, మాకు అసలు రేకుల చెట్లు చేస్తుంటే మాకు ప్లాట్ అంటున్నా ఆయన తొంభై లక్షలు అంట. అవసరమైతే కళ్ళు తెరిచి కూడా ఒకళ్ళు మొక్కలు ఒకళ్ళు చూసుకుంటారు. ఏ ఎప్పుడన్నా మొదలు పెట్టిన ఇదేనా ఏ ఎట్ట తయారవుతారు. స్తోత్రం స్తోత్రం నాయన, హల్లెలూయా హల్లెలూయా. అర్థమైందా తేడా? అర్థమైందా? కాబట్టి పర్సనల్గా ప్రార్థన చేసుకునేటప్పుడు మన సోపంతా వెల్లడి చేసుకోవడానికి అక్కడ అవకాశం ఉంది. కానీ సామూహికంగా మనం కూర్చున్నప్పుడు అలాంటి ప్రార్థన మనం చేయడానికి ఇష్టపడం. చేసిన పక్క వాళ్ళు ఏకీభవించరు. అమెరికా అయిపోయింది, అపార్ట్మెంట్ అయిపోయింది, ప్రభువా అమ్మాయి అల్లుడు నాయనా బిఎండబ్ల్యూ కారు కోసం ప్రార్థన చేస్తున్నారు తండ్రి, ఒక కారు అందనుకో, నాకు తెలిసి లేచి కూడా వెళ్ళిపోతారు, వెళ్ళిపోతారు, ఉండరు. లేఖనం స్పష్టంగా చెప్పింది, భూమి మీద ఇద్దరు తాము అడుగు దేని గూర్చైనను ఏకీభవించిన ఎడల అది వారికి దొరుకును. హల్లెలూయా. బాగా వినండి. కాబట్టి ఇప్పుడు మనం చెప్పాల్సింది ఏంటంటే, నీ సోప ఏది చెప్పుకోవాలనుకున్నావు, నువ్వు బిఎండబ్ల్యూ కారో లేకపోతే బియ్యానికి డబ్బులు లేవు కారో అది వేరే సంగతి, నువ్వు ఆడ వ్యక్తిగతంగా చెప్పుకో. కానీ ఇద్దరు ముగ్గురుగా కూర్చొని ప్రార్థన చేసేటప్పుడు ఖచ్చితంగా మనం సంఘాన్ని గూర్చి, సేవకులను గురించి, ఆత్మలను గురించి, దైవ చిత్తానికి సంబంధించిన అన్ని సంగతులను ఎత్తి ప్రార్థన చేయడానికి ఇష్టపడతాం. తోటి వారు కూడా అలాంటి వాటితోనే ఏకీభవించగలుగుతారు. ఎంతమంది ఒప్పుకుంటారు ఈ పాయింట్ని? ఇప్పుడు నేను ఇది మూడు సార్లు చెప్పా, ఇంకా అర్థం కాకపోతే నేను చేయగలిగింది ఏం లేదు. అర్థమైందని అనుకుంటున్నా. రైట్, వినండి. ఇక్కడ ఏమన్నాడంటే, సంఘము అంతా కలిసి ఒకడిని వెలివేస్తే, సంఘం అంతా కలిసి ఒకడిని సుంకరిగా కానీ అన్యుడిగా కానీ ఎంచుకుంటే ఇక వాడు సుంకరే, వాడు అన్యుడే. సంఘము కలిసి ఒకడిని బంధిస్తే లేదా ఒక పరిస్థితిని బంధిస్తే సంఘమంతా కలిసి అది బంధించబడిద్ది. సంఘమంతా ఏకమై ఒకటి విప్పితే అది ఖచ్చితంగా విప్పబడిద్ది. నేను కాదు, యేసయ్యే చెప్పాడు. సంఘముగా మనం ప్రార్థించటం, సంఘముగా సహవసించటం, కనీసం సంఘ ప్రార్థన అయిపోయిన తర్వాత వ్యక్తిగతంగా మనం ఉన్నప్పుడు కూడా కనీసం ఇద్దరు ముగ్గురు సహవాసం, ఆత్మీయుల సహవాసాన్ని మనం కలిగి ఉండటం ఎంతైనా అవసరం అన్న విషయాన్ని చెప్పకనే చెప్పాడు ఇక్కడ యేసయ్య. గుర్తుపెట్టుకోండి భక్తిపరులారా, ఆత్మీయులారా, వేరుండ కోరవద్దు, ఒంటరిగా ఉండటానికి ప్రయత్నం చేయవద్దు, నేను సింగిల్గానే భక్తి సాధన చేస్తానని దురాలోచన చేయవద్దు.
నీవు ఒక్కతివే, నీవు ఒక్కడివే కాదు, నీకు కొంతమంది ఆత్మీయుల సహవాసం అవసరం. నీ సంఘంలోనే నీకు కొంతమంది ఆత్మీయ సహోదరుల సహవాసం అవసరం ఎల్లప్పుడూ. కనీసం ఒక్కరైనా సరే ఒక ఆత్మీయుడు నీకు పరిచయం ఉండాలి, నువ్వు పరిచయం చేసుకోవాలి. కనీసం ఒక్క సోదరైన ఆత్మీయ సోదరి, ఆత్మీయ బిడ్డ, ఆత్మీయురాలైన వ్యక్తి నీకు స్నేహం ఉండాలి. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు, కనీసం ఇద్దరు అన్నాడు. తర్వాత అసలు ఫస్ట్ ఏం చెప్పాడో తెలుసా? భూమి మీద నువ్వు, ఓయ్ ఎవరు? భూమి మీద నువ్వు దేన్ని బంధిస్తావో అది బంధించబడును, భూమి మీద నువ్వు దేన్ని విప్పుతావో అది విప్పబడును అన్నాడా? మీరు అన్నాడా? నువ్వు అన్నాడా? మీరు అన్నాడా? ఎస్, అది పాయింట్. భూమి మీద మీరు దేన్ని బంధిస్తారో అది బంధించబడిద్ది, భూమి మీద మీరు దేన్ని విప్పుతారో అది విప్పబడిద్ది. నువ్వు అనలా, మీరు అన్నాడు. అంటే ఇక్కడ ఒకరికంటే ఎక్కువ మందిని దేవుడు చూపిస్తా ఉన్నాడు సామూహికంగా. అంటే అది ఇద్దరు కానీ, నలుగురు కానీ, పది మంది కానీ, పదివేల మంది కానీ, ఒకరికంటే ఎక్కువగా ఉన్నవాళ్ళు అంటే కనీసం ఇద్దరు లేదా ముగ్గురు. వారి సహవాసంలో వారు చేసే ప్రార్థనకి ఎంత బలముందో ఇక్కడ యేసయ్య మాట్లాడుతున్నాడు. దీన్ని మనం తీవ్రంగా తీసుకోవాలి. కొన్ని విషయాలను బంధించడానికి నువ్వు సింగిల్గా బంధిస్తే కాదు, నీతో పాటు మరొకరు కనీసం ఇద్దరు ముగ్గురు, కనీసం ఒక్కరైనా ఇద్దరు కలిసి బంధించాలి. ఇద్దరు కలిసి అవాయిడ్ చేయాలి, లేదా ఇద్దరు కలిసి స్వీకరించాలి, ఇద్దరు కలిసి స్వాగతించాలి. ఇది దేవుడు ఆశించింది, కోరుకుంది. మనం ఒంటరి కత్తెలో ఒంటరిగాళ్ళం కాకుండా ఒక సహవాసంలో మనం ఉండాలి అని దేవుడు బయలుపరుస్తున్నాడు.